Hi friends, welcome to Teju recipes and vlogs. ఇది radhasapthami vlog అండి. ఫస్ట్ టైం నేను radhasapthami చేసుకోవడం. ఎప్పుడు ఎన్నిసార్లు చేసుకుందాం అనుకున్నా నాకు అస్సలు కుదరలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచాము. నేను శ్రావణి లేచేసి ఇల్లంతా ఇలా క్లీన్ చేసి ఫస్ట్ ఒక ఊడ్చి ఇలా తుడిచేసుకున్నామండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పూ బాగా చేసిన తర్వాత పూజకి రెడీ చేసుకున్నాం. ఇంకా క్లీన్ చేయాలంటే ముందు రోజు పిల్లలంతా ఆడుకునే వస్తువులు అన్నీ అట్లంటే అట్లా పడేస్తారు. అన్నీ తీసుకొని సర్దుకుంటూ క్లీన్ చేయాలంటే చాలా టైం పట్టింది. మేము త్రీకి లేస్తేనే మాకు పూజకి మేము పూజ స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ అయిందండి. అంతా ప్రిపేర్ చేసుకొని, అంటే ఫస్ట్ టైం కదా మాకు తెలియదు, ఇంక చూసుకుంటూ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా దేవుడు రూమ్ అంతా క్లీన్ చేశానండి. ఇద్దరం కలిసి క్లీన్ చేసేసుకున్నాము. ముందే ఏమేమి కావాలనేది ముందు రోజు నైట్ అప్పటికప్పుడు అనుకుని అన్నీ తీసుకొచ్చామండి. రేగి పళ్ళు మాత్రం దొరకలేదు. మిగతావి చెరుకు కడలు ఇంకా మిగతావి మాకు మ్యాక్సిమం దొరికినంత వరకు తీసుకొచ్చుకున్నాం. ఇంకా పటాలు క్లీన్ చేయటము, ఇలా మొత్తం పేపర్స్ అన్నీ మార్చేసి మొత్తం క్లీన్ చేసుకున్నామండి. ఇలా ఎక్కువ పటాలు ఉండకన్నా ఒక్క పటంలో అందరి దేవుళ్ళు ఉంటారు కదా, నేనైతే హైదరాబాద్లో అలాగే పెట్టుకున్నాను. ఇక్కడ అమ్మవారి ఇంట్లో అన్నీ పెద్ద పెద్ద పటాలు అన్నీ క్లీన్ చేసుకోవడం అంటే మనకి ఇలా పండగలప్పుడు చాలా కష్టం అవుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది కూడా. అందరూ ఒకే పటంలో ఉంటే మనకి ఒక పటంలో ఉంటారు కాబట్టి జస్ట్ క్లీన్ చేసుకొని పెట్టేసుకొని ప్రతి పండగకి అందరికీ పూజ చేసినట్టు ఫీలింగ్ వస్తుంది అని నాకు అనిపించింది. చాలా అసలు ముందు క్లీనింగ్కి చాలా టైం పట్టిందండి. తుడిచి బొట్లు పెట్టుకొని ఇలా చేసుకొని మళ్ళీ పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకొని ఇద్దరం చేసినా మాకు చాలా టైం పట్టింది. ఇంకా పేపర్స్ అన్నీ తీసేసి మళ్ళీ అక్కడ తుడిచేసిన తర్వాత మళ్ళీ పేపర్స్ కొత్త వేసేసానండి, న్యూస్ పేపర్స్. ఇంకా తర్వాత నెక్స్ట్ పటాలు కూడా తుడిచిపెట్టేసుకున్నాను. తుడిచిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను ఒక్కొక్కటిగా తుడిచేసుకొని. radhasapthami అంటే సూర్యుడికి రెడ్ కలర్ ఇష్టం కదండి. ఇంకా రెడ్ శారీ తీసుకుని మ్యాక్సిమం పాపకు కూడా రెడ్ కలర్ వేసాను.
ఇంకా ఒక్కొక్క పటాన్ని అలా బొట్లు పెడుతూ మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ శ్రావణి ఏమో కిచెన్ దగ్గర ఇలా మొత్తం క్లీన్ చేసేసి స్టవ్ దగ్గర ఇంకా అన్నీ మొత్తం బొట్లు పెట్టేసిందండి. తను కూడా స్నానం చేసి వచ్చేసింది. వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసింది ఇవంతా. తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్న ఆవు పాలు, మేము డైలీ ఆవు పాలు పంపించుకుంటాం కదా ఎలాగూ, ఇంకా ఆవు పాలు కాచామండి, పొంగిచ్చాము ఆవు పాలు. ఆవు పాలతో మనకి పరమాన్నం చేసి పెడితే చాలా మంచిది అంటారు కదా. దొరికితే పర్లేదు, దొరకకపోతే ఇంకా మామూలు పాలే ఓకే. మాకు ఎలాగో ఉన్నాయి కాబట్టి చక్కగా ఇంక వాటిని పొంగిచ్చేసాం. పాలు కాసే లోపల నేను పొంగలికి కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పాలు పొంగిన తర్వాత వెయిట్ చేసామండి పొంగుతాయని. కొంచెం పాలు గిన్నెలో తక్కువ అయ్యేసరికి లేట్గా పొంగడానికి పైకి రాలేదు. ఇలా పొంగుతున్నప్పుడు చాలా బాగుంటుంది కదండి, మనం గబుక్కని పొంగుతుంది అంటాం, అలా అనకూడదంట. కానీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది ఇలా పొంగుతున్నప్పుడు. ఇంకా కొంచెం హైలో పెట్టేశాను, పొంగిపోయినాయి పాలు. పాలు పొంగిన తర్వాత నేను మనం పొంగల్ కడిగి పెట్టుకున్నాను కదా, దాన్ని పొయ్యి మీద పెట్టేశాను. ఈ లోపల మనం పూజకి అంతా రెడీ చేసుకునే లోపల పొంగల్ అది ఉడుకుతుంది కదా, ఇంకా బయట ముగ్గు వేసేసుకొని పువ్వుని సింపుల్గా వేసేసామండి. ఇంకా అప్పటికే సిక్స్ అయిపోయినట్టుంది. క్లీన్ చేసుకొని పొంగల్ పెట్టేసరికి ఇంక పైన పూజ చేయాలి కదా మళ్ళీ మే డాబా మీద. ఇంకా వాటికి మేము అంతా రెడీ చేసి పెట్టుకుంటున్నాం. కట్ చేసుకుని దీపాలు అవి, నేను ఏంటవి ఆకులు, జిల్లేడాకులు జిల్లేడాకులు కూడా కోసుకొచ్చాను. తెల్ల జిల్లేడాకులు ఉంటే తెల్ల జిల్లేడాకులు, ఎర్రవైతే ఏదైనా పర్లేదు, కానీ మ్యాక్సిమం తెల్ల జిల్లేడాకులు పెడితే మంచిది అంటారు. నాకు దొరికేవి నేను తీసుకొచ్చాను అవి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, ప్రకృతి వనంలో తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా స్మూత్గా. పొంగల్లో వేస్తే ఎలా ఉందంటే మనకి గుళ్ళో ప్రసాదం పెడతారు కదా పొంగల్ని, అసలు అయ్యప్ప స్వామి టెంపుల్లో కానీ తిరుమలలో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. మనం దానికి సపరేట్గా చాలా వీడియోస్ ఇలా చేయాలి గుళ్ళో వచ్చే టేస్ట్ రావాలంటే అది ఇది అన్నారు, అంత ఏం అవసరం, జస్ట్ ఇదొక్కటి మనం యాడ్ చేస్తే నీకు అదే టేస్ట్ వచ్చేసింది. ఆర్గానిక్ బెల్లం తీసుకొని, మామూలు బెల్లం కాకుండా ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా.
దొరికితే మాత్రం. హైదరాబాద్లో అయితే నాకు తెలిసి ప్రకృతి వనం అనేది ఎక్కడైనా ఉంటుంది కాబట్టి షాపు ఈజీగా మనకి అవైలబిలిటీ ఉంటుంది, తీసుకొచ్చుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం ఇంకెక్కడైనా ఉంటే నల్లగా ఉండాలండి బెల్లము, దాంతో చేస్తే మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కొంచెం తిన్న ప్రసాదం తిన్న ఫీలింగ్ ఆటోమేటిక్, అంటే మనం గుళ్ళల్లో పెట్టి ప్రసాదం తిన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. మాకు అప్పుడు అనిపించింది ఇది వాడతారా గుళ్ళల్లో అని. మనం మామూలు బెల్లంతో చేసి ఏంట్లా రాలేదు. అక్కడ కొంచెం మీరు గమనిస్తే గుళ్ళల్లో పెట్టింది ప్రసాదం డార్క్ కలర్లో ఉంటుంది, బాగా బ్లాకిష్ కలర్లో. కొంచెం లాస్ట్లో పాలు పోసేసాను. radhasapthami రోజు ఇలా చెరుకు గడతో తిప్పాలంట. అలా తిప్పితే ఈ ప్రతి దాంట్లో సైంటిఫిక్ ఉంటుంది. అలా తిప్పితే ఇంకా చెరుకు గడలో ఉన్నవన్నీ ఇంకా అందులోకి దిగుతాయి కదా, మొత్తం ఆర్గానిక్గా అనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం ఇలా చేసుకుంటాం. ఏం ఎటువంటి ఆటంకం ఏం లేకుండా, అంటే radhasapthami రోజు వర్షం పడుతుంది కదా, అలా మా పూజ చేసేంతవరకు అయితే ఏం లేదండి. తర్వాత పడింది. మేము పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ అనుకుంటే చాలా పెద్ద వర్షం పడింది. నేను జస్ట్ జీడిపప్పు వేసానండి. మేము అంత ఎంత ప్రసాదం చేసుకున్నా మనమేగా తినేది లాస్ట్లో. ఇంకా ద్రాక్ష వేస్తే మేము ఎవరం పెద్ద తిన్నాం, అందుకని ఇంత జీడిపప్పు ఒకటి వేసేసాను. నెయ్యి కూడా మేము ఇంట్లో పాలు పోపించుకుంటాం బయట, దాంతో పెరుగుతో తయారు చేసిన నెయ్యి చాలా బాగా అనిపించింది. అందులో అంటే అన్ని ఇండ్లలో ఇలా దొరికింది వేసేసరికి పూజకి చాలా బాగా అనిపించింది. ఇంకా జిల్లేడాకులు ఇలా అరేంజ్ చేసుకొని ప్లేట్లో దీపాలు పెట్టేసుకున్నాము. మాకు గోధుమలు దొరకలేదు. గోధుమలు దొరకపోయేసరికి ఇంకా గోధుమ పిండితో కింద ముద్దలా చేసి పెట్టి దాని మీద దీపం పెట్టేసాం. ఏదైనా ఇంకా అదే కదా, గోధుమ పిండి అయినా గోధుమలైనా అవి వాటి కిందకే వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను. మనకు దొరికిన వాటితో ఎలాగో చేసుకున్నాను పూజ, లేదు అనకుండా. ఇంకా అన్నీ ఇక్కడ పైకి తీసుకెళ్తున్నాము. కింద పూజ చేసేసారు చేసేసారు పైకి వెళ్దామని పక్కన పెట్టేసుకుంటున్నాము అన్నీ, ఏదైనా మర్చిపోకుండా ఉండాలి కదా, ఏమేం కావాలనేది అన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ పూజ చేసుకొని వెళ్దామని కింద దీపం పెట్టేసి, మనం బాగా చేసేటప్పుడు కూడా మనం తల మీద భుజం మీద అలా ఆకులు పెట్టుకొని జిల్లేడాకులు బాగా చేయాలంట. ఇంకా ఇద్దరం కూర్చొని దీపం పెట్టేసుకొని కింద ముందు కింద పెట్టాలి కదా, ఇంకా దీపం పెట్టేసి టెంకాయ కొట్టి ఇంకా పైకి వెళ్ళి మళ్ళీ పూజ చేసుకున్నాం.
ఇంకా మా పాప వచ్చింది, నేను చేస్తా అన్ని పూజ. కొంచెం పొద్దున్నే లెగడం అంటే ఇబ్బందే కానీ లేస్ లేసినంతసేపే అండి. లేచిన తర్వాత మనకేమనిపించదు, అది లెగవడానికి చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది పొద్దున్నే లెగవాలంటే. కానీ లేచిన తర్వాత ఇంకేం ఉండదు, ఇంకా మనం పనిలో ఉండిపోతాం కదా, అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ అంత అనిపించదు. లేస్తే మాత్రం చాలా తొందరగా అంత ఎర్లీ మార్నింగ్ లేచి క్లీన్ చేసుకొని పూజ చేస్తే ఆ రోజు మనకి చాలా ఫ్రెష్గా అంత పాజిటివ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా మీకు ఉంటుంది కదా, మీరు చేస్తుంటారు కదా, మీకు అలాగా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంక పాప కూడా వచ్చి పక్కన కూర్చుంది. టెంకాయ కొట్టేసి ఇంకా పైకి వెళ్ళిపోయాం పూజకి. ఇలా పూజ చేసేసుకున్నామండి కింద. ఇంకా పైన అంతా ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాము పూజకి. మొత్తం పైకి తీసుకొచ్చేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పసుపుతో అలా నీట్గా పూసుకున్న తర్వాత పైన ముగ్గు వేసుకున్నాను. రథం ముగ్గు, సూర్యుడి ముగ్గు వేసుకొని సూర్యుడి బొమ్మలు ఉన్నాయి పెట్టుకున్నాము. నేను ముందు వ్లాగ్లో పెట్టినట్టు వసంత పంచమి రోజు మాకు ఇచ్చారండి తులసి మొక్కలు. అవి తులసి ఎలాగో మనం తులసి మొక్కలు పెట్టుకోవాలి కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. అది బాగా కలిసి వచ్చింది తులసి చెట్టు. ఇంకా మొత్తం ప్రిపేర్ చేసుకుని తయారు చేసి పెట్టుకున్నవి ఇలా చిక్కుడుకాయలతో రథము, ఇంకా చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు చెట్టు ఇంట్లో ఉంది, కాయలు ఇంకా రాలేదు. ఆకుల వరకు ఇంట్లో యూజ్ చేసుకొని కాయలు మాత్రం బయట తెచ్చుకున్నాను. రథం చేసుకొని ఇలా పెట్టేసుకున్నాము. పూజ వరకు మొత్తం రెడీ చేసుకున్నాం. మాకు వచ్చినంత వరకు, మాకు తెలిసినంత వరకు, మేము చూసినంత వరకు ఎలా కుదిరితే అలాగా పూజ చేసుకున్నాం. ఎలా చేయాలనేది ఇంపార్టెంట్ కాదు, మనకు మనకి బాగా అనిపించిందా లేదా, పూజ చేసుకున్న తర్వాత మన మనసు ప్రశాంతంగా ఉండి హ్యాపీగా ఉందా లేదా అది మెయిన్. అంటే అలా అనిపిస్తే ఏంటంటే సాటిస్ఫాక్షన్ అనమాట. మనం చూస్తు మనం పూజ చేసుకున్నాము అని మన సాటిస్ఫాక్షన్ అనిపిస్తే మన పూజ బాగా జరిగినట్టు. నా వరకు అంతే. అన్నీ చెప్పినట్టు అక్కడ ఉన్నట్టే చేయాలని మనకు కుదిరినంత వరకు మనం చేసుకొని మనం సాటిస్ఫై అవ్వాలి. మన పూజ బాగా జరిగింది అని మనకి హ్యాపీగా ఉంటే అప్పుడు మనం బాగా మనస్ఫూర్తిగా దేవుని దండం పెట్టుకున్నట్టు అనమాట. కొంచెం లైట్ గాలి కొట్టిందండి దీపాలు వెలిగించేటప్పుడు.
ఇంకా రెడ్ కలర్ అంటే ఎరుపు కలర్ పూలతోనే పూజ చేయాలి కదా, ఇంకా మేము రోజా పూలు దొరికితే రోజా పూలు తీసుకొచ్చుకున్నాను. ఇంకా నేను దీపం వెలిగేసాను వెలిగించేసాను. ఇంకా తను వెలిగిస్తుంది. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఫ్రీగా ఉన్నప్పుడు చూసుకోవాలండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు, చాలా టైం పడుతుంది, పిల్లలతో టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా అలాగే వదిలేద్దాము ఒరిజినల్ది అంటే ఇంకా పిల్లల అరుపులు అవి ఇవి ఉంటాయి కదా, అవి ఏమో మనకి వీడియోలో ఉండకూడదు. లాక్డౌన్ వల్ల అందరం ఒక దగ్గరే ఉన్నాం కదా, ఇంకా కలిసి చేసుకున్నామండి పూజ. ఇది ఒక ప్లస్ పాయింట్ అయింది లాక్డౌన్, అందరికీ ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర ఉండటం అనేది. లేకపోతే ఎవరి ఇళ్ళల్లో ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండి పెద్ద పట్టించుకోకుండా పూజలు అంటే పెద్ద ఇంట్రెస్ట్, అంటే ఒక్కరిగా అంటే పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు చేసుకోవాలి అని. మనం అందరం కలిసి చేసుకుంటే అది చేసుకోవాలనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది కూడా. ఇంకా ఈ బుడ్డదేమో అటు ఇటు తిరుగుతూనే ఉంది, ఇలా లాగుతూ ఇద్దరు, ఒకసారి బుడ్డోడు ఒకసారి బుడ్డది కూర్చొని మొత్తం లాగేస్తున్నారు. వాళ్ళ అత్తకి బాగా హెల్ప్ చేస్తుంది పాపం, కూర్చొని పక్కన అవి లాగేస్తూ ఇవి లాగేస్తూ. ఇంకా మనకి మంత్రాలు అంటే రావు కాబట్టి పక్కన ఆదిత్య హృదయము, సూర్యాష్టకం ఇలాంటివి పక్కన ఫోన్ పెట్టేసుకొని అందరూ ప్లే చేసేసామండి. ప్లే చేసుకొని ఇలాగా అక్షంతలు వినాయకుడికి ఫస్ట్ పూజ చేసుకొని ఇంకా అలా పూజ చేసుకుంటూ అక్షంతలు చల్లుకుంటూ పూజ చేసుకున్నాం. ఏదో మాకు వచ్చినట్టుగా, అంటే మేము పర్ఫెక్ట్ అనట్లేదు, బట్ ఏదో మాకు వచ్చినట్టుగా మేము చేసుకున్నాం. ఇంకా ఇక్కడ సాంగ్ అయిపోతే మళ్ళీ ఇంకోటి దేవుడిది పెట్టుకుంటున్నాను అండి, సూర్యుడిది ప్లే చేసి పక్కన పెట్టుకుంటున్నాను. కనీసం మనం పూజ చేస్తున్నప్పుడు మనం అలాగా అది వింటూ చేస్తే మనకి ఎంతో కొంత ఫలితం అనేది ఉంటుంది. మనసులో మరి ఊరిని అలా చేసేసే కన్నా అలా వింటూ చేస్తుంటే మనకి కొంచెం చేయాలని ఇంట్రెస్ట్ కానీ ఏంటి అని తెలుస్తుంది. ఎలాగో మనకి మంత్రాలు అవి రావు కాబట్టి. ఇంకా తను ఇంకా దూదితో ఇలా వస్త్రంలా తయారు చేసుకొచ్చింది. వినాయకుడికి సూర్యుడికి వేసాము. ఒకటి తెలిపి ఒకటి తెలియనివి ఒకటి మనకి తెలుస్తాయి కదా, అలా ఒకరినొకరు చూసుకుంటూ చేస్తామండి. అందుకే అందరం ఒక దగ్గర ఉంటే ప్రతిసారి కుదరదు కాబట్టి కుదిరినంత వరకు చేసుకోవటం బెటర్.
పెద్దగా ఎక్కువసేపు పట్టలేదండి పైన పూజ. పూజ చేయడానికి టైం పట్టకపోయినా దాన్ని రెడీ చేసుకొని పొద్దున్నే క్లీన్ చేసుకోవడానికి టైం ఎక్కువ పట్టింది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత మనం ప్రసాదం చేసుకున్నాను కదా, పొంగలి, అది పెట్టేసుకున్నాం దేవుడి దగ్గర, సూర్యుడి దగ్గర, వినాయకుడి దగ్గర, తులసి అమ్మ దగ్గర పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయ చెట్టు అక్కడే ఉంటే ఇంకా ఆకులు కోసుకొద్దాం, దాంట్లో పెడదాంలే అని తీసుకొస్తున్నాను. మాకు ఇక్కడ కోతులు ఉంచామండి, కాయలన్నీ వచ్చినాయి వచ్చినట్టు కోసేస్తున్నాయి. ఇంకా ఆకుల వరకు ఉంటే ఇంకా అయ్యన్నా ఉపయోగపడ్డాయి మాకు, కనీసం కాయలు అనేది ఉపయోగపడకపోయినా. ఇంకా పైకి లేచి ఇంక దండం పెట్టుకున్నాము సూర్యుడికి. అప్పుడే కొంచెం మబ్బులు వచ్చినాయండి, స్టార్ట్ అయినాయి. అప్పుడు దాకా లేదు, అప్పుడే కొంచెం స్టార్ట్ అయినాయి మబ్బులు. దండం పెట్టుకుని ఇంక టెంకాయ కొట్టేసాం. ఇంకా ఇద్దరం టెంకాయలు కొట్టామండి. మబ్బు అడ్డు వచ్చేసింది, కనిపించలేదు సూర్యుడి పా. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేసాం. ఇంకా పక్కనేమో బుడ్డోడు ఆడుకుంటూ ఉన్నాడు అది లాగేస్తూ.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండేలా చూడండి. అండ్ ఇంకేమన్నా ఎలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా కొత్త ఇట్లా కాదు అని ఏమన్నా సజెషన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు మ్యాక్సిమం కుదిరినంత వరకు నేను ట్రై చేస్తాను అలా చేయడానికి. నాకు తెలియంది తెలుసుకుంటాను, తప్పేం లేదండి తెలియని తెలుసుకోవడంలో. నేనైతే పర్ఫెక్ట్గా చేశానని నేను చెప్పట్లేదు, ఫస్ట్ టైము నాకు మాకు వచ్చినట్టు మేము చేసాము. ఇంకేదైనా ఇలా చేయొచ్చు, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని ఏమన్నా ఉంటే తప్పకుండా సజెషన్ అనేది ఇవ్వండి. కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అనేది చేయడం మర్చిపోవద్దు. చా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేయొచ్చు. Thank you so much watching my video. ఇలాగూ ఇంకా radhasapthami అనేది మేము ఫస్ట్ టైం చేసుకున్నాం, మాకు బాగా అనిపించింది, చేసేసుకున్నామండి సక్సెస్ఫుల్గా. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మనకి కొత్త కొత్తవి తెలుస్తూ ఉంటాయి, చేయటం కూడా చాలా మంచిదండి. ఇలా మేము పూజ చేసుకున్న తర్వాత ఈవినింగ్ వర్షం పడింది. యాక్చువల్గా radhasapthami రోజు వర్షం పడుతుంది. ఇంకా మేము చేసుకున్న తర్వాత ఈవినింగ్లో ఇలా పెద్దగా వర్షం, చాలా పెద్ద వర్షం పడింది. ఇంకా ఆ రోజు నుంచి ఒక టూ డేస్ వర్ష వర్షాలు పడ్డాయి. చాలా వెదర్ కూడా చాలా కూల్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఇన్స్టెంట్ మ్యాంగో పికిల్ అండి. పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ మనకి బయట అవైలబిలిటీ ఉంటుంది, కొనుక్కోవచ్చు. దాంతో మేము మామిడికాయ ఉంటే వాటితో ప్రిపేర్ చేసాము. అది వీడియోని మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అన్నీ ఒకటే వీడియో అంటే సెట్ లాంగ్ అయిపోతుంది కదా. మీరు వాచ్ చేయాలనుకుంటే మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.